Montha తీవ్ర తుఫానుగా మారి ఏపీ వైపు దూసుకొస్తోంది. తీరం గుండెల్లో డేంజర్ బెల్స్ మోగిస్తోంది. కాకినాడ సమీపంలో తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు బీ అలర్ట్. మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, TV nine మీకు ఆ జాగ్రత్తలు వివరిస్తోంది. ముందుగా మత్స్యకారులు అసలు వేటకు వెళ్లొద్దు. తీర ప్రాంతవాసులు బీచ్ల వైపు అసలే వెళ్లొద్దు. పర్యాటకులు ఈ మూడు రోజులు తీర ప్రాంతాల్లో షికార్లు మానుకోండి. చెట్లు, కరెంటు స్తంభాలకు దూరంగా ఉండండి. శిథిలావస్థకు చేరిన ఇళ్లల్లో ఉండొద్దు. మీ ఇంటిలో తలుపులు, కిటికీలను పరిశీలించి అవసరమైతే మరమ్మతులు చేయించండి. రెడ్ అలర్ట్స్ ఉన్న ప్రాంతాల్లో అత్యవసర సర్వీసులు తప్ప అన్ని బంద్. ఇక రెస్క్యూ టీమ్స్ కి సహకరించడం మీ బాధ్యత. లోతట్టు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోండి. తుఫాను తీవ్రత తగ్గే వరకు ఇళ్లలో నుంచి బయటికి రాకూడదు. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చెయ్యొద్దు. రెండు మూడు రోజులకు అవసరమయ్యే ఆహార పదార్థాలను సమకూర్చుకోండి. ఇంట్లో సరిపడా తాగునీరు ఉందో లేదో చూసుకోండి. ఇక పిల్లలకు అవసరమైన పాలు, పెద్దలకు అవసరమైన మెడిసిన్స్ స్టోర్ చేసుకోండి. కరెంటు సరఫరా నిలిచిపోతే ప్రత్యామ్నాయం కోసం కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, టార్చ్ లైట్లు, బ్యాటరీలను అందుబాటులో ఉంచుకోండి. ఇక తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటే పవర్ మెయిన్ స్విచ్ ని, గ్యాస్ ని ఆఫ్ చేసేయండి. రూమర్లను నమ్మకండి, పుకార్ల వ్యాప్తికి దోహదపడకండి. ఇక ప్రభుత్వ సలహాలు, సూచనలు తప్పక పాటించండి. అవసరమైతే ఎమర్జెన్సీ నంబర్లు వన్ వన్ టూ లేదా వన్ జీరో సెవెన్ జీరోకి కాల్ చేయండి. ఇక మొంథా తుఫాన్ పై మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం TV nine weather centre ని ఫాలో అవ్వండి.